పేదరికము పెట్టిస్తున్న పరుగులతో మరుగున మౌనముగా ఉన్న ప్రతిభలు ఎన్నో కదా. బిడ్డల భవిష్యత్తు కోసమై గతిలేక బతిమలాడుకున్న గతములు ఎన్నో, వణికిపోతున్న వర్తమానాలు ఎన్నో, భయపడిపోతున్న భవిష్యత్తులు మరి ఎన్నో. ఒక్క చిరునవ్వు కోసమై చితికి చేరే వరకు చివరగా చూసిన చూపులు ఎన్నో, తనే ప్రాణము అనుకొని తనువు చాలించిన తతంగాలు మరి ఎన్నో. అప్పుడెప్పుడో చేసిన అప్పుల కోసం ఇప్పుడిప్పుడే తెప్పరిల్లుకుంటున్న తర్జన భర్జనలు మరి ఎన్నో. ఇది అంతా నాటకము, ఇది అంతా బూటకము అని అంటూనే అంతరాత్మలో అద్భుతంగా నాటకాలు ఆడుతున్న మనసులు మరి ఎన్నో. ఇది కవిత్వంలా అనిపించిన కరెక్టు మాట, పోయిటరీలా భావించిన పరమసత్యం. జై హింద్, జై శ్రీరామ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అట్ the right Mohan మాటలు my YouTube channel. Thank you.